హాయ్ అండి, welcome back to Jyothi Inti Vanta YouTube channel. మా ఈ జ్యోతి ఇంటి వంట యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. సో that మేము అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి.
ఈరోజు నేను మినపప్పుతోటి appadalu చేయబోతున్నాండి. papadalu మనం ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు అండి. ఎంత తొందరగా అంటే అంత తొందరగా అయితే మంచిగా చేసుకోవచ్చు. ఇట్లా మంచిగా తెల్లగా వస్తాయి, కరకరలాడుతూ డబల్ బొంగుతూ మంచిగా ఉంటాయండి, బాగా బొంగుతాయి. పొట్టు లేని మినపప్పు తీసుకోవాలండి. ఇట్లా మంచి గుండ్లైనా పొట్టు లేని పప్పు అయినా తీసుకోవాలి. ఇట్లా ఒక మిక్సీ గిన్నె తీసుకొని ఈ కప్పు మినపప్పు ఇలా పోసుకోవాలండి. ఇలా పోసుకున్నాం కదా, మూత పెట్టి మెత్తగా పట్టుకోవాలండి. పిండిలాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. మినపప్పు అంతా ఇట్లా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు మూత తీసి చూసుకోవాలి. ఇట్లా మెత్తగా పిండిలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇట్లా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అలా జల్లెడ వేసుకోవాలండి. జల్లెడ వేసుకొని మిక్సీ పట్టిన పిండి అంతా ఇల్లు వేసుకొని మంచిగా ఈ పిండి అంతా జల్లెడ పట్టుకోవాలండి. మెత్తగా మెత్తగా ఉండాలి పిండి, జల్లెడ పట్టుకోవాలండి. అంతే. మినపప్పు అంతా మంచిగా మిక్సీ పట్టుకొని మంచిగా జల్లెడ పట్టుకున్నాం కదండి. మెత్తగా ఇట్లా మెత్తగా పిండిలాగా జల్లెడ పట్టుకోవాలి. సింపుల్గా చేసుకోవచ్చు అండి, ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు, ఎప్పుడంటే అప్పుడు చేసుకోవచ్చు. ఇలా ఒక హాఫ్ టీ స్పూను ఉప్పు వేసుకోవాలండి.
1 టీ స్పూను వంట సోడా వేసుకోవాలండి.
ఇదంతా మంచిగా కలిసిందాక కలుపుకోవాలి. కలుపుకున్నాం కదండి, ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలండి. వాటర్
పావు కప్పు కంటే 2-3 టేబుల్ స్పూన్ల నీళ్ళు పట్టినాయండి.
ఇట్లా గట్టిగా కలుపుకోవాలి. కలుపుకున్నాం కదా, ఇలా 1 టేబుల్ స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని మళ్ళీ మంచిగా కలుపుకోవాలి. మంచిగా ఇట్లా మెత్తగా మంచిగా అయ్యేటట్టు, సాఫ్ట్గా అయ్యేటట్టు ఒక 8-10 నిమిషాలు బాగా కలుపుకోవాలండి. ఇది 8-10 నిమిషాలు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కలుపుకున్నాం కదండి. ఇది చేసే పీట కోల తీసుకోవాలండి. తీసుకొని ఇది మంచిగా ఇట్లా అనుకోవాలి. ఇలా ఒక సగం తీసుకోవాలండి. ఫస్ట్ సగం పక్కన పెట్టుకొని సగం ఇట్లా అనుకోవాలి. మంచిగా సగం పక్కన పెట్టుకొని సగం ఇట్లా అనుకోవాలి. ఇట్లా పిండి ఇట్లా అనుకున్నాం కదండి. మనకి ఏ సైజు కావాలనో ఆ సైజు ఉండ తీసుకోవాలి. అన్నీ ఒకే సైజు కట్ చేసుకోవాలి.
మిగతా పిండి కూడా ఇట్నే చేసుకొని కట్ చేసుకోవాలి. అన్నీ ఇట్లే కట్ చేసుకోవాలండి. అన్నీ ఇట్లే కట్ చేసుకొని ఇల్లు వేసుకోవాలండి బేషన్లో. ఇప్పుడు ఇది ఒకటి తీసుకొని ఒక్కొక్కటి తీసుకొని మంచిగా అనుకొని మైదా పిండి అన్న గోధుమ పిండి అన్న ఇట్లా పొడి పిండి వేసుకొని మంచిగా ఇట్లా చేసుకోవాలండి. ఇక అన్నీ చపాతీలాగా చేసుకోవాలి, పూరీలాగా. ఇంకా అన్నీ ఇట్లా చేసుకోవాలండి. చేసుకొని ఒక మనం ఏ సైజు కావాలో ఆ సైజు మూత తీసుకొని ఇట్లా కట్ చేసుకోవాలి. ఇట్లా కట్ చేసుకుంటే ఇట్లా రౌండ్గా వస్తాయండి. ఇక ఇట్లా రౌండ్ చేసుకొని అన్నీ ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇంకా అన్నీ ఇట్లే చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇట్లా మూత తీసుకొని చూసుకొని చిన్న సైజు appadalu ఇట్లా చిన్న సైజు ఇట్లా చేసుకోవాలండి. ఇట్లా చేసుకొని ఇవి కూడా తీసుకొని ప్లేట్లో పెట్టుకోవాలి. ఇట్లా చేసుకోవాలి. మనం ఏ సైజు కావాలంటే ఆ సైజు చేసుకోవాలి. అన్ని ఇట్లే చేసుకోవాలి. ఇక ఇప్పుడు నేను చూపిస్తున్నా చూడండి ఎంత పల్చగా అంటే ఇగో ఇంత పల్చగా చేసుకోవాలి. ఇంత పల్చగా చేసుకోవాలండి appadalu, మినపప్పుతోటి appadalu. ఇంకా ఇంత పల్చగా చేసుకోవాలి. ఏ సైజ్ అంటే ఆ సైజ్ చేసుకోవచ్చు అండి. చిన్న సైజ్ అంటే చిన్న సైజు, పెద్ద సైజు అంటే పెద్ద సైజు. ఇట్లా చేసుకోవాలి. రౌండ్గా వస్తాయి ఇట్లా కట్ చేసుకుంటే రౌండ్గా వచ్చినాయి. ఇప్పుడు ఒక క్లాత్ మీద ఇవన్నీ ఇట్లా ఆరబెట్టుకోవాలండి. క్లాత్ మీద ఆరబెట్టుకోవాలన్నీ. క్లాత్ మీద ఆరబెట్టుకోవాలి, ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలండి. క్లాత్ మీద అన్నీ ఇట్లే ఆరబెట్టుకోవాలండి. మంచిగా ఎండలో ఎండబెట్టవలసిన అవసరం లేదండి. ఫ్యాన్ కింద ఒక్క సైడ్ ఒక గంట మంచిగా ఫ్యాన్ కింద ఆరినాక మళ్ళీ ఇటు సైడ్ తిప్పుకొని ఇంకొక గంట ఆరబెట్టుకోవాలి. మనం ఇట్లా ఎక్కువ appadalu చాలా చేసుకోవాలనుకుంటే మినపప్పు మంచిగా మిల్లు పట్టించుకొచ్చుకొని చేసుకోవాలండి. ఎక్కువ చాలా appadalu చేసుకోవాలంటే మనం మినపప్పు మిల్లు పట్టించుకొచ్చుకొని చేసుకోవాలి. సేమ్ ఇదే కొలతలతోటి ఇట్నే చేసుకోండి. ఒక సైడు గంట సేపు మంచిగా ఎండినాయి కదండి, ఇంకో సైడ్ తిప్పి ఎండబెట్టుకోవాలి. అన్నీ ఒక సైడ్ ఎండినాక ఒక సైడు తిప్పుకోవాలి. గంట సేపు ఒక సైడ్ ఎండినాక, గంట సేపు ఒక సైడ్ ఎండినాక మళ్ళీ తిప్పి ఇంకొక గంట సేపు ఎండబెట్టుకోవాలండి. అన్నీ ఇట్లా తిప్పుకోవాలి. ఇట్లా మంచిగా అక్కడ ఒక గంట, ఇక్కడ ఒక గంట, 2 గంటలు ఆరినాక మంచిగా ఎక్కువ నెలలు నిల్వ ఉండాలంటే మళ్ళీ ఇవి తీసుకొని ఎండలు ఎండబెట్టుకోవాలండి. 20 నిమిషాలు ఒక దిక్కు ఎండబెట్టుకోవాలి, మళ్ళీ తిప్పి 20 నిమిషాలు ఎండబెట్టుకోవాలి. ఇట్లా ఎండితే appadalu మంచిగా ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయండి, ఎక్కువ నెలలు నిల్వ ఉంటాయి. ఇప్పుడు మంచిగా ఆరినాయి, రెండు సైడ్లు మంచిగా ఆరినాయి. ఇప్పుడు ఒక 20 నిమిషాలు ఎండలు పెట్టుకోవాలి. మంచి ఎండలో 20 నిమిషాలు ఎండలు పెట్టుకొని మళ్ళీ తిప్పేసుకొని మళ్ళీ 20 నిమిషాలు ఎండలో పెట్టుకోవాలి.
appadalu రెడీ అవుతాయి. ఇప్పుడు ఎండలో పెట్టుకోవాలండి. ఎండలో పెట్టుకొని ఇప్పుడు 20 నిమిషాలు ఇక్కడ సైడ్ ఎండినాయి ఎండల మంచిగా. మళ్ళీ ఇప్పుడు తిప్పేసుకోవాలి. ఇవన్నీ తిప్పేసుకోవాలి, తిప్పి పెట్టుకోవాలి. మళ్ళీ అన్నీ ఇట్లా తిప్పి పెట్టుకొని మళ్ళీ ఇక్కడ సైడ్ కూడా ఒక 20 నిమిషాలు ఎండబెట్టుకోవాలి ఎండల మంచిగా. అక్కడంగా 20 నిమిషాలు ఎండినాక మళ్ళీ తిప్పి 20 నిమిషాలు ఎండబెట్టుకుంటే మంచిగా 5-6 నెలలు అయినా మంచిగా నిల్వ ఉంటాయి. ఒక బాక్స్లో పోసి పెట్టుకుంటే, డబ్బాలో పోసి పెట్టుకుంటే.
అటు 20 నిమిషాలు ఇటు 20 నిమిషాలు మంచిగా ఎండినాయి కదండి. ఇప్పుడు ఇవన్నీ తీసుకొని ప్లేట్లో పెట్టుకోవాలి.
ఇప్పుడు ఇవన్నీ ప్లేట్లో తీసుకున్నాం కదండి. మినపప్పుతోటి appadalu రెడీ చేసుకున్నాం కదండి. ఎంత మంచిగా అయినాయి చూడండి. ఫ్యాన్ కింద మంచిగా ఆరినాయి రెండు సైడ్లు. ఎండల 20 నిమిషాలు 20 నిమిషాలు రెండు సైడ్లు మంచిగా ఆరినాయి, మంచిగా ఆరినాయి కదా. స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకోవాలండి. కడాయి పెట్టుకొని మనం appadalu కాల్చేంత ఆయిల్ పోసుకోవాలి, అవి మునిగేటట్టు. ఆయిల్ మంచిగా వేడి కావాలండి. ఆయిల్ మంచిగా వేడయిందండి. ఇంకా appadalu వేసుకోవాలి. వేసుకొని మంచిగా కాల్చుకోవాలి. ఇవి ఇట్లా పొంగుతాయి. ఇట్లా తీసుకొని ప్లేట్లో పెట్టుకోవాలండి. ఇంక అన్నీ ఇట్లే కాల్చుకోవాలండి. ఇంక అన్నీ ఇట్లే చేసి కాల్చుకోవాలండి. ఇంక అన్నీ ఇట్లే కాల్చుకోవాలండి. సేమ్ మినపప్పుతోటి appadalu ఇట్నే చేసుకోండి. ఎంత బాగా పొంగినాయి, తెల్లగా డబుల్ పొంగినాయి చూడండి, కరకరలాడుతూ బాగున్నాయి. ఎప్పుడైనా ఇలా చేసుకోండి. పప్పన్నంలోకైనా, పప్పుచారులోకైనా, రసంలోకి, సాంబార్లోకి, పండగలప్పుడు, ఫంక్షన్లప్పుడైనా ఇట్లా papadalu కాల్చుకొని సైడ్కి పెట్టుకొని తింటే సూపర్ టేస్ట్ ఉంటాయండి. బియ్యంతో వడియాలు, బియ్యంతో ఆవిరి appadalu, బియ్యం పిండితోటి వడియాలు, బియ్యం పిండితోటి papadalu, appadalu ఇవన్నీ చేసి మన ఛానల్ అప్లోడ్ చేసిందండి. చూసి అవి కూడా చేసుకోండి. బాగా కుదిరినాయి, టేస్ట్ బాగున్నాయి, తెల్లగా వచ్చినాయండి, బాగా పొంగుతూ కరకరలాడుతూ బాగున్నాయండి. అవి కూడా చూసి చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసానికి జ్యోతి ఇంటి వంట యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి, కామెంట్ చేయడం మర్చిపోకండి.